Hi friends, welcome to my channel iView three sixty. ఈ రోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, అమెరికాకి రావడానికి ఇండియన్స్ కాదు వేరే దేశం నుండి వచ్చే వాళ్ళు కూడా రావడం తగ్గించేశారంట. సరే, ఎందుకోసమో అనేసి, ఎందుకని రావడానికి భయపడుతున్నారు ఏంటి, ఆ ట్రంప్ పెట్టినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల రావట్లేదా, ఎందుకని రావట్లేదు, ఎంతమంది తగ్గారు అనేసి అనేసి ఈ వీడియోలో మీతో డిస్కస్ చేద్దామని చెప్పేసి అని ఈ వీడియోలో నేను చేస్తున్నానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. అమెరికా, బ్రిటన్, కెనడాలకు మన ఇండియన్స్ రాము అని అంటున్నారంట. అంతేకాకుండా ట్రంప్ పెట్టిన రూల్స్ ఏమని అంటే ఎయిటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే వీసాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారంట వాళ్ళ వాళ్ళు. అంతేకాకుండా మార్చి సెవెంత్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు టైం ఉందన్నమాట వీసాలు అప్లై చేసుకోవడానికి. అలాగే మళ్ళీ వీళ్ళు ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే అందులో అప్లై చేసిన వాళ్ళలో వీసాలు దొరుకుతాయంట వాళ్ళకి మాత్రం. ఇప్పటి వరకు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో కన్నా గానీ ఇప్పుడు వీసాలు అప్లై చేసుకునే దానికి చాలా తగ్గిపోయారంట. కెనడాకైతే ఫార్టీ వన్ పర్సెంట్ తగ్గిపోయారంట. బ్రిటన్ కు అయితే thirteen percent twenty seven percent తగ్గిపోయారు. అమెరికాకైతే థర్టీన్ పర్సెంట్ తగ్గిపోయారు అనమాట. కాకపోతే ఇప్పుడు అక్కడ అక్కడ అమెరికాకి రా వచ్చే వీసాలు ఇవన్నీ తగ్గిపోయినాయి, కానీ వేరే దేశాలకి వైపుకి పెట్టుకుంటున్నారట, వేరే దేశాలకు వెళ్ళడానికి. ఆ ఎక్కడంటే రష్యాకి వెళ్ళడానికి పెట్టుకున్నారు, జర్మనీ, ఉజ్బెకిస్తాను, అక్కడికి అక్కడ వీసాలు పెట్టుకోవడం ఎక్కువై ఎక్కువైందంట. కాబట్టి మొత్తానికి ఈ అమెరికా దేశాల అమెరికా, కెనడా, బ్రిటన్కి అయితేనేమో బాగా తగ్గిపోయినాయి అంట వీసాలు. స్టూడెంట్స్ వెళ్ళడము, అలాగే వీసాలకు అప్లై చేసే వాళ్ళు కూడా తగ్గిపోయారంట. అదొకటి అనమాట. ఇంకొకటి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో అసలు కారణం ఏంటి అని అంటేనేమో వీసాలు వాళ్ళు పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే మళ్ళీ ఫైనాన్షియల్ గా వాళ్ళు పెట్టే డిమాండ్స్ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా, ఇవి పైగా వాళ్ళకి మళ్ళీ మనీ విషయం, ఇవన్నీ కూడా చాలా కారణాలు ఉన్నాయి దీనికి. అందుకోసం అని చెప్పేసి అని కూడా ట్యాక్స్లు అయితేనేమి ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకుని ఆలోచించుకొని ఇండియన్ స్టూడెంట్స్ అయితేనేమి వేరే దేశాల నుంచి వచ్చే వాళ్ళు అయితేనేమి వీళ్ళందరూ కూడా వీళ్ళు పెట్టినటువంటి స్ట్రిక్ట్ రూల్స్, వీసా రూల్స్ ని బట్టి చాలా మంది తగ్గిపోయారంట. ఎందుకంటే అదే మంచి నిర్ణయం అనమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసి ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత జాబులు లేకుండా ఇక్కడ ఉండి మళ్ళీ వాళ్ళు ఇక్కడ వాళ్ళు మళ్ళీ డిపోర్ట్ చే వీళ్ళు వర్కులు చేసుకోవడం చేసుకోవడం మనీ కోసం, తర్వాత ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మనీ కోసం ఇబ్బంది పడడం, జాబులు దొరకకపోవడం. ఆల్రెడీ ఉన్న వాళ్ళనే ట్రంప్ వాళ్ళ గవర్నమెంట్ జాబ్స్ లోంచి తీసేశారు, అలాగే కంపెనీలో లే ఆఫ్ చేసేసారు చాలా మంది. కాబట్టి వాళ్ళు ఏంటంటే కాస్ట్ ఎక్కడైతే ఎక్కువ వేస్ట్ అయిపోతుందో, ఎక్కువ ఎక్కువ ఎక్కడైతే పే చేసుకున్నారో అక్కడ అన్ని కట్ డౌన్ చేస్తున్నప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ కి వాళ్ళు గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్స్ చేసుకుంటూ జాబ్స్ వాళ్ళకి ఇవ్వాలి అంటే కష్టం కదా. అందుకోసం అని చెప్పని ఒక రకంగా చెప్పాలి అంటే వేరే కంట్రీస్ కి వెళ్ళి ఎక్కడైతే అంటే ఇట్లాంటి స్ట్రిక్ట్ రూల్స్ లేవో అట్లాంటి కంట్రీస్ ని మంచి, అది కూడా మంచి సేఫెస్ట్ ప్లేస్ కంట్రీ ఏదైతే ఉందో అట్లాగా చూసుకొని, అలాగే యూనివర్సిటీస్ ఏమున్నాయో చూసుకొని అక్కడ గ్రాడ్యుయేట్ అక్కడ మాస్టర్స్ కానీ ఏమైనా ఫర్దర్ ఎడ్యుకేషన్ చేసి అక్కడ ఏమైనా జాబ్స్ ఏమైనా ఉంటే అక్కడ ట్రై చేసుకోవడం బెటర్. ఆ తర్వాత మళ్ళీ ఫ్యూచర్ లో గవర్నమెంట్ ఏదన్నా ఈ ట్రంప్ తర్వాత గవర్నమెంట్ ఏమైనా మారిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళు వేరే రూల్స్ అవన్నీ పెడతారు కదా, అప్పుడు కూడా అప్పుడు చూసుకొని వీళ్ళు చూసుకొని అప్పుడు అంటే అనుకూలంగా మీకు అందరికీ అనుకూలంగా ఉన్నాయి అనుకుంటే అప్పుడు అమెరికా అమెరికాని కన్సిడర్ చేస్తే బాగుంటది. ముందుగానే ఇక్కడికి వచ్చి ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ జాబులు మనీ కోసం ఇక్కడ ఇబ్బంది పడడము, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడము, అలాంటి తిరిగి వెళ్ళిపోకూడదు అని అనుకున్న వాళ్ళు అసలుకి అంటే ఆ థాట్ ఉండాలి ఉన్న వాళ్ళు అసలుకి ఇక్కడికి అంటే ఈ కంట్రీని సెలెక్ట్ చేసుకోకుండా వేరే కంట్రీస్ కి వెళ్ళి అక్కడ ఏమన్నా ఆప్షన్స్ ఉన్నాయేమో వెతుక్కుంటే మంచిదన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చి లేదు అని జాబ్ దొరకలేదు అని బాధపడే కంటే వేరే ఎక్కడైతే మనం అటు నుంచి కూడా తర్వాత నుంచి కూడా రావచ్చు. కాబట్టి వేరే దేశంకి వెళ్ళి ప్రస్తుతం ట్రంప్ ఉన్నన్ని రోజులు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ చదువుకుని కంప్లీట్ చేసుకుని మాస్టర్స్ ఎక్కడ చేసినా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాస్టర్స్ చేసిన వాళ్ళకి జాబ్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఎలాగో ఉంటుంది కాబట్టి అక్కడ అప్పుడు ఈజీగా ఇక్కడ ప్రాజెక్ట్స్ తీసుకొని వాళ్ళకి అంటే కాంట్రాక్ట్ జాబ్స్ తీసుకొని అట్లాగా అమెరికాకి మళ్ళీ రావడం అదొక ఒక ఐడియా అనమాట. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అమెరికాలో మనకి వీళ్ళు స్టాటిస్టిక్స్ వీళ్ళంతా కౌంట్ చేస్తే చూస్తే వీళ్ళ లెక్కల్లో యుఎస్ఏకి ఎక్కువ వచ్చింది ఎవరు అంటే ఇండియా నుంచి వచ్చారు, అలాగే ఆ చైనా నుండి ఎక్కువ వచ్చినట్టుగా చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ ఆ మన ఇండియా స్టూడెంట్స్ ఎక్కువ ఏ స్టేట్ లో ఉన్నారు అని అంటే ఫస్ట్ కాలిఫోర్నియాలో ఉన్నారు, ఆ తర్వాత న్యూయార్క్ లో ఎక్కువ మంది ఉన్నారు, అట్లాగే టెక్సాస్ కి ఎక్కువ వస్తున్నారు, అలాగే మ్యాసచ్యూసెట్స్ ఎక్కువ వస్తున్నారు, ఇల్లినాయిస్, ఫ్లోరిడా, ఒహాయో, మిషిగన్ ఈ స్టేట్స్ లో ఎక్కువగా వచ్చారనమాట. ఆ ఇండియా వాళ్ళు మన ఇండియా వాళ్ళు ఎక్కువగానే వస్తున్నారు అమెరికాకు వస్తున్నట్టు ఆ ఇక్కడ వీళ్ళ క్యాలిక్యులేషన్స్ లో వీళ్ళు వేసినటువంటి ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఇయర్ తక్కువ అయ్యారు కానీ ఇంతకు ముందంతా కూడా ఎక్కువ మా అదర్ కంట్రీస్ నుండి ఎవరైనా వచ్చారు అని అంటే మన ఇండియా వాళ్ళు మాత్రమే ఎక్కువ మంది వచ్చారనమాట. ఇదండి విషయము.
ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి మళ్ళీ నేను మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.